నాడు నాటకీయ పక్కీలో సాగిపోయే చిత్ర పాత్ర పోషణను మెథడ్ యాక్టింగ్ వైపు మళ్లించి తనదైన శైలితో తెలుగు తమిళ పరిశ్రమలను ఒక ఊపు ఊపిన తెలుగు తేజు. సంస్కృత పదభూయిష్టమైన సమాసాలను సైతము సరళంగా సలిల ధారావాహంగా అభినయించగలిగిన అభినవ రారాజు. కలబోస్తే కనుల నిండైన ఆజానుబాహు, పాత్రోచితంగా పాత్రలో చిత్రంగా ఒదిగిపోయే అనుబంధ సేతు సామర్ల వెంకట రంగారావు అలియాస్ SV rangarao. విజయవారి shavukaru చిత్రంలో సున్నపు రంగడి పాత్రనిచ్చి ప్రోత్సహించింది lv Prasad గారే అయినా, pathala bhairavi చిత్రంలో ముందనుకున్న ముక్కామల గారిని కాదని kV Reddy గారు SV rangarao గారిని నేపాల మాంత్రికునిగా పరిచయం చేయడం ఆయన నట జీవితంలో ఒక కొత్త మలుపును తెచ్చింది.
ఇదేనా కత్తుల ద్వారం? ఇందులో దూరి వెళితే pathala bhairavi సన్నిధికి చేరుతాం. సాహసం చేయాలా?
అన్న ఆయన మాటలు ఆంధ్రదేశమంతటా పలుమార్లు మారుమోగాయి.
పరవశించి పరవలు తొక్కే చోటు కానీ కొందరి పారిపోవలసిన చోటు కాదు బాలా.
అన్న మాయాల మరాఠీ కానీ,
పిరికి మాటలే ఆడారు బావగారు. బావా లేకపోతే ఏమిటి?
అని పౌరుషంగా పలికే పాపారాయుడు కానీ, ఏ పాత్ర ఆయన ధరిస్తే ఆ పాత్ర సాక్షాత్తు సాక్షాత్కరించవలసిందే. అలు పెరగని సంభాషణోచ్చారణ పటిమ, అలవోకగా హావభావాలు మార్చగలిగిన అప్రమేయ గరిమ ఆయనను అసామాన్యమైన నటునిగా నిలబెట్టాయి. తెలుగు తమిళ పరిశ్రమలో ఆయనకు పట్టం కట్టాయి. కేవలం తన పేరుతోనే దేశాధ్యక్షులను సైతము ఖబర్దార్ చేయగలిగిన విఖ్యాత వ్యక్తిత్వ విగ్రహం. రంగరావు అంటే ఇండోనేషియా లాంగ్వేజ్లో ఖబర్దార్ అని అర్థం. ఆఫ్రో ఏషియన్ ఫిలిం ఫెస్టివల్లో ఆయనకు నర్తనశాల చిత్రానికి గాను ఉత్తమ నటుడి బహుమతి లభించింది. నాటి ఇండోనేషియా ప్రెసిడెంట్తో ఈయనను పరిచయం చేసినప్పుడు ఈయన రంగరావు అంటే ఆయన ఒక్కసారి అలా వెనక్కి చూశారట. రంగరావు అంటే ఖబర్దార్ అని అర్థం. మరి సాటి లేని మేటి తమిళ నటుడు నడిగర తిలకం శివాజీ గణేశన్ సైతం రాక్షసన్ ఇంద ఒక షాట్ எனக்கு విట్టుకొడుడా, రాక్షసుడా ఈ ఒక్క షాట్ నాకు వదిలేయి అని అభ్యర్థించేవాడంటే ఈ నట సార్వభౌముడు నిజంగా వైరి వీర కుంజర యూధమునకు సింహస్వప్నం, నారీజన మంజుల హృదయాలకు మధుర స్వప్నం.
అంటే ఏమనుకున్నావు? వైరి కుంజర యూధములకు సింహస్వప్నం. నారీజన మంజుల హృదయాలకు
ఇన్ని చిత్రాలు ఎన్ని పాత్రల గురించి చెప్పినా, ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ఆహార్యం, సలక్షమైన సంభాషణం, ఎన్నో వీరతాళ్లకు అర్హతమైన ఆ చిత్ర పాత్ర చరిత్రకు తలమానికం. అలా అని ఆయన ప్రతిభ జానపద పౌరాణిక చిత్రాలకే పరిమితం అనుకుంటే తప్పు. అప్రమేయమైన ఆయన నటనా వైదుష్యం ఎన్నో సాంఘిక చిత్రాల్లో సైతము 1000 వన్నెలు వేసింది. మచ్చుకి పండంటి కాపురంలో చనిపోయిన తన తమ్ముని కొడుకును మట్టి చేసే సందర్భంలో
నీ చిన్ని చేతులతో నా నోట్లో ఇంత అన్నం పెట్టేవాడు కదరా. తిరిగి నేను నీ నోట్లో ఇంత మట్టేస్తున్నాను.
అని విలపించే పెదనాన్నను చూసి కంట తడిపెట్టని తెలుగు ప్రేక్షకుడు ఉండడేమో. మామూలు సన్నివేశాన్ని సైతము రక్తివంతంగా పండించగలిగిన నటనాభివేశం అయింది అన్న భార్య మాటలను తలుచుకుంటూ ఆయన నటించిన ఆ సన్నివేశం నానుంబొరు పెణ్ మన తెలుగు చిత్రం నాది ఆడజన్మే తమిళ మాతృకలో ఆయన వెలువరించిన తీరు తప్పక చూడాల్సిందే. ఇక మనకు అడ్డమేముందిరా అంటూ దినదిన ప్రవర్ధమానం చిత్రసీమలో ఎదిగిన నట విరాట్ మకారాల మీదే మమకారాలతో ఆయన విరిగిపడ్డంతో చిత్రరంగానికి గొడ్డలి పెట్టు. జకార్తాలో జరిగిన మూడవ ఆఫ్రో ఏషియన్ అంతర్జాతీయ చిత్రోత్సవాలలో ఉత్తమ నటుడిగా బహుమతి పొందిన పోటీ లేని ఆ నటుడికి పద్మ పురస్కారాలు, జాతీయ బహుమతులు చిక్కలేదంటే అది ఆ నటుడికి దక్కని సౌభాగ్యం కాదు, ముమ్మాటికి ఆ అవార్డుల దౌర్భాగ్యం. సాటిలేని ఆ నట సార్వభౌమునికి సవినయ శ్రద్ధాంజలి.